ఈ దేశం కొరకు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ప్రాణ త్యాగాలు చేసిన పార్టీగా, అదేవిధంగా రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ప్రధానమంత్రి అవకాశం వచ్చిన ఈరోజు మన్మోహన్ సింగ్కి అవకాశం ఇచ్చి దేశాన్ని కాపాడుకుందామని, ఈ దేశం కొరకు మతం పేరుతో, కులాల పేరుతో చిచ్చుపెట్టి 10 సంవత్సరాలు రైతులను 760 మందిని పొట్టన పెట్టుకొని నిరుద్యోగ యువతకు సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని ఇవ్వకపోవడం, ఈరోజు 20 కోట్ల ఉద్యోగాలు నిరుద్యోగ యువతలో ఈరోజు మంటలు లేపి, చిచ్చులు లేపి, కరోనా సమయంలో కూడా ఈరోజు మనుషులకేసే ఇంజక్షన్స్ కూడా ఈరోజు మొత్తము అవినీతిమయం చేసినటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని ఎండగట్టవలసినటువంటి అవసరం, ఆవశ్యకత మే 13వ తారీఖున ఉంది. ఈరోజు వరంగల్ గడ్డ విప్లవాల గడ్డ, ఉద్యమాల గడ్డ, పోరాటాలకు అడ్డ, అడ్డ మీద పుట్టినటువంటి బిడ్డ ఈరోజు ఈ యొక్క స్వతంత్రం తెచ్చినటువంటి పార్టీకి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చేసుకొని ఈరోజు వరంగల్ పార్లమెంట్లో ఉన్న 7 నియోజకవర్గాలలో అన్ని వర్గాల ప్రజలు, మేధావులు, కవులు, కళాకారులు, అన్ని వర్గాల ప్రజలు కూడా దయచేసి గమనించి ఈరోజు ఒక ఉద్యమ పార్టీగా వచ్చి 1200 మంది బిడ్డలకు సాయం చేయకపోవడమే కాకుండా రైతాంగాన్ని 8000 మంది పొట్టన పెట్టుకున్న రైతులకు సాయం చేయడమే కాకుండా ఈరోజు వరదలు వచ్చినప్పుడు ఉమ్మడి జిల్లాలో మోరంచపల్లె మునిగి అనేక గ్రామాలు మునిగినప్పుడు కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా వచ్చి ఈరోజు కోతలు కోసిపోవడం, ఒక్క రూపాయి కూడా సాయం చేయలేని బీజేపీ ప్రభుత్వం ఈరోజు, అదేవిధంగా బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా కనీసం వరదలు వచ్చి నీట మునిగి మనుషులు కొట్టుకపోయినా, పశువులు కొట్టుకపోయినా అప్పటి ముఖ్యమంత్రి మంత్రులు పట్టించుకోకుండా ఈరోజు పొలాలు ఎండిపోతున్నాయని చెప్పి ఊసర వెళ్ళి పర్యటనలు చేస్తూ ప్రజలను మభ్యపెట్టడానికి కాంగ్రెస్ పార్టీ ఒక పసిగుడ్డు సమయం 3 నెలలు 90 రోజుల సమయంలో 6 గ్యారంటీ పథకాలు, 5 గ్యారంటీ పథకాలను అమలు చేసి మిగులు రాష్ట్రాన్ని 16,500 కోట్ల మిగులు రాష్ట్రాన్ని 7 లక్షల కోట్ల అప్పు చేసి, కాళేశ్వరం ప్రాజెక్టుతో అవినీతి చేసి, కరెంటు అప్పుతో 85,000 కోట్లు తెచ్చి అప్పు చేసి, ఈరోజు నిరుద్యోగ యువతకు మోసం చేసి, ఈరోజు అనేక ఇంటికో ఉద్యోగమని ఉద్యోగం ఇవ్వకుండా ఖాళీగా ఉన్న 2 లక్షల ఉద్యోగాలు నింపకుండా ఈరోజు రైతాంగానికి 1,00,000 రూపాయల రుణమాఫీ 10 సంవత్సరాలు గుంజుకొచ్చి లక్షకు లక్షై ఈరోజు రైతాంగాన్ని మోసం చేయడం తప్ప నిరుద్యోగ భృతి ఇస్తా అని ఇవ్వకుండా ఈరోజు దళారి మాటలు మాట్లాడుతూ 120 రోజుల ప్రభుత్వానికి మార్చి 16వ తారీఖు నాడు ఎన్నికల షెడ్యూల్ వచ్చిన సందర్భంలో వీళ్ళు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని చెప్పడం వాళ్ళు ప్రతిపక్షాల ఎండ్ అదేవిధంగా సిగ్గుసేటని సందర్భంగా తెలియజేస్తూ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చెప్పినటువంటి మాట అమలు చేస్తాం.
ఈ పార్లమెంట్ నియోజకవర్గానికి చెందినటువంటి మేధావులారా, కవులు, కళాకారులు, అన్ని వర్గాల ప్రజలకు చిత్తశుద్ధితో మేము అమలు చేసి తీరుతాం. 200 యూనిట్ల కరెంటును జీరో బిల్లు వచ్చే విధంగా చేశాం. అదేవిధంగా 500కే వంట గ్యాస్ సిలిండర్ అందించాం. ఈరోజు 7వ తారీఖు ప్రమాణ స్వీకారం చేసిన రోజున్నే మేమందరం కూడా ఉచితంగా ఆడబిడ్డలందరికీ బస్సు ప్రయాణం చేశాం. 10 లక్షలతో ఆరోగ్యశ్రీ పథకాన్ని చేశాం. భద్రాద్రి సన్నిధిలో భద్రాచలంలో 4 లక్షల ఇండ్లు నియోజకవర్గానికి 3,500 చొప్పున అమలు చేశాం. ఆగస్టు 15వ తారీఖు రోజున చిత్తశుద్ధితో 2 లక్షల పంట రుణం కూడా మాఫీ చేసి తీరుతాం. ఖాళీగా ఉన్న 2 లక్షల నిరుద్యోగ ఉద్యోగాలు కూడా నింపడం జరుగుతుందని తెలియజేస్తూ సోదరుమణి కడియం కావ్యకు చేతి గుర్తు మీద ఓట్లేసి బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించాలని పార్లమెంటు నియోజకవర్గ మరి ప్రజలందరికీ ఓటర్లకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
బీఆర్ఎస్ గోవింద గోవింద హరి గోవింద కేసీఆర్ గోవింద. పెద్దలారా, ఎందుకంటున్నా అంటే నిన్న ఒకరు ప్రజాకవి, చాలా మనం ప్రేమతో చూసుకున్న కవి గారు మా యొక్క కాంగ్రెస్ పార్టీ పథకాలన్నీ గోవింద అంటున్నాడు. కాబట్టి ఇక ఒక కుంటికాలతో వచ్చిన ఏకాకి అంటే కుట్టికాకి మళ్ళీ ప్రజల్లోకి వస్తున్నాడు. కేసీఆర్ మోసపూరితమైన మాటలతో రైతులను ఆదుకుంటున్నాం, రైతులను మేమే ఆదుకున్నామని చెప్పి మోసపూరితమైన మాటలు మళ్ళీ వస్తున్నాడు. ఆ కుంటికాలి కాకిని ఎవరు నమ్మరు, ఆ యొక్క గుంటనక్క మాటలు ఎవరు నమ్మరు. తప్పనిసరిగా మా యొక్క కాంగ్రెస్ ఏదైతే పాంచ్ న్యాయసూత్రితో వస్తున్నదో తప్పనిసరిగా ఆ పాంచ్ న్యాయాలు ఈ యొక్క బడుగు బలహీన సంబంధ వర్గాలకు న్యాయం చేసే దిశగా కాంగ్రెస్ వెళ్తుంది తప్ప ఎవరిని కూడా మతము కులము వేరు చేసి పాలించేది కాంగ్రెస్ కాదు. ఇప్పుడు రాజ్యాంగం ఈ వేళలో చాలా ప్రమాదం ఉన్నది కాబట్టి ఇప్పుడే లీక్లు ఇస్తున్నాడు. ఒకడేమో ఏమంటున్నాడంటే రాజ్యాంగాన్ని 400 సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మారుస్తాం అంటున్నాడు. ఇంకోడు అంబేద్కర్ భవనాలు కూలుస్తా అంటున్నాడు. ఇంకోడు అంబేద్కర్ స్టాచ్యూలు లేకుండా చేస్తాం, ఇంకోడు రిజర్వేషన్లు లేకుండా చేస్తాం అంటున్నాడు. కాబట్టి మేధావులారా, వరంగల్లో ఉన్న మేధావులారా అందరూ ఆలోచించండి. సంబంధ వర్గాలను కాపాడేది కాంగ్రెస్ ఒకటే. కాబట్టి ఐక్యతతో ఇప్పుడు వచ్చిన సోదరి డాక్టర్ విద్యావేత్త కడియం కావ్య గారిని మనం పెద్ద మెజారిటీతో గెలిపించాలి అని, అలాగే ఎవరైతే ఇక్కడ నుండి బీజేపీ నుండి వచ్చిన దొంగ గజ దొంగ అనేది పేరుతో మీ మీడియా మిత్రులే ప్రింట్ చేసిండ్రు. మండలానికి ఒక గెస్ట్ హౌజులు ఫామ్ హౌజులు కట్టుకున్న నాయకుడు వస్తున్నాడు. ఈసారి వస్తే 7 కాన్స్టిట్యున్సీ అంటే 7 ఎక్కడైతే కాన్స్టిట్యున్సీలు ఉన్నాయో వాటిలలో కూడా ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఆలోచించి నేను వరంగల్ నియోజకవర్గ ప్రజలందరినీ వేడుకుంటున్నా, మా యొక్క సోదరిని కడియం కావ్యను, డాక్టర్ కావ్యను అత్యంత మెజారిటీతో గెలిపించి చేతి గుర్తుకు ఓటేయాలని కోరుతూ మీ నాగరాజు. జై కాంగ్రెస్.
నమ్మకం
ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులకు నమస్కారం. కడియము కావ్య గారి నామినేషన్ వేసిన సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి పెద్దలు, మా కాంగ్రెస్ వరంగల్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఓటర్ మహాశయులకు ప్రజలందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ దేశానికి దిశ దశ చూపించింది కాంగ్రెస్ పార్టీ అనే విషయం మీ అందరికీ తెలుసు, మేము కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఈ దేశానికి స్వతంత్రం తీసుకురావడంతో పాటుగా ఈ దేశాన్ని నిర్మించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అంటే బీదా బిక్కి బడుగు బలహీన వర్గాల ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాల పార్టీ అనే విషయం కూడా మీ అందరికీ తెలుసు. మరి ఇట్లాంటి పార్టీని మోసపూరితమైనటువంటి హామీలతో మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చినటువంటి రెండు పార్టీలు ఇవాళ ఒక పక్క బీజేపీ, ఒక పక్క బీఆర్ మరి అమలుకు నోచుకొని వాగ్దానాలు చేస్తూ ముందుకు వస్తూ ఓట్లు అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ బీజేపీ పార్టీ ఆనాడు అనేకమైనటువంటి మోడీ గారు ఆయన నాయకత్వంలో ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా మీరు అందరూ పరిశీలించండి. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నారు. విదేశాల్లో ఉన్నటువంటి నల్లధనాన్ని తీసుకొచ్చి ప్రతి ఒక్కరి ఖాతా ఓపెన్ చేసి 15 లక్షల రూపాయలు జన్ధన్ ఖాతాలో వేస్తా అని చెప్పినటువంటి పరిస్థితి మీకు తెలుసు. రైతునే రాజును చేస్తా అని చెప్పి 3 నల్ల చట్టాలు తీసుకొచ్చి 780 మంది రైతులను కార్లతో తొక్కించి చంపించినటువంటి పార్టీ మతాల పేరు మీద, కులాల పేరు మీద, దేవుళ్ళ పేరు మీద రాజకీయాలు చేస్తూ దేశాన్ని విచ్ఛిన్నం చేసే ప్రయత్నంలో భాగంగానే ఇవాళ బీజేపీ పార్టీ ప్రయాణం చేస్తున్న విషయం కూడా మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. కాబట్టి ఈ వరంగల్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి విఘ్నులైనటువంటి పౌర సమాజం, విఘ్నులు, పెద్దలందరూ కూడా ఓటర్ మహాశయులందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ దేశాన్ని నిర్మించినటువంటి పార్టీలో మరి జాతీయ పార్టీ ఇవాళ మరి కడియం కావ్య గారిని అభ్యర్థిగా నిర్ణయించి వాళ్ళ నామినేషన్ వేయించడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా మరి పరిశీలించి ఓటు వేసే ముందు ఆలోచించి కడియం కావ్య గారి చేతి గుర్తు మీద ఓటు వేసి మెజార్టీ పెద్ద పెద్ద ఎత్తున మెజార్టీ ఇచ్చి పార్లమెంటుకు పంపించాల్సిందిగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ధనిక రాష్ట్రమైనటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి 1200 మంది అమరవీరుల బొందల గడ్డల మీద అధికారంలోకి వచ్చిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ అనే విషయం కూడా మీ అందరికీ తెలిసిందే, మేము కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇవాళ మీరు పరిశీలిస్తే ఒక్క అమరవీరుడు కుటుంబాన్ని ఆదుకున్న పాపాన బీఆర్ఎస్ పార్టీ పోలేదు, ఒక అమరవీరుని కుటుంబంలో ఒక ఉద్యోగం ఇచ్చిన పాపాన పోలేదు. ఇవాళ రాజకీయ పదవుల విషయానికి వచ్చినప్పుడు కూడా మరి ఏ అమరవీరుని కుటుంబానికి కానీ ఒక్క రాజకీయ పదవి ఎమ్మెల్యేనో, ఎంపీనో, ఎమ్మెల్సీనో, రాజ్యసభనో ఇచ్చిన పాపాన పోలే అనే విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఓడిపోయే సీట్ అని తెలిసిన శ్రీకాంత్ సారి తల్లిని తీసుకెళ్లి హుస్నాబాద్లో పోటీ చేయించి ఓడించిన పరిస్థితి కూడా మీ అందరికీ తెలుసు. కానీ అదే కుటుంబంలో దళితులకు ముఖ్యమంత్రి చేస్తాను పెద్ద మనిషి ముఖ్యమంత్రి అయి కూర్చుండి అమెరికాలో ఉన్న అతని కొడుకును, అమ్మ, కూతుర్ను పిలుచుకొచ్చి మంత్రులను చేసి, ఎమ్మెల్సీని చేసి, ఎంపీలను చేసిన పరిస్థితులు మీరు అందరూ చూశారు. కాబట్టి ఇంకొకసారి మోసపూరితమైనటువంటి నక్కజిత్తుల కేసీఆర్ గారికి అవకాశం ఇస్తే ఈ రాష్ట్రాన్ని పూర్తిగా అమ్మేస్తారు, మనందరికీ చిప్పలు చేతికిస్తారన్న విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకొని రేపు మే 13న జరగబోయే మరి ఎన్నికలలో ఖచ్చితంగా కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి కడియం కావ్య చేతి గుర్తు మీద ఓటు వేసి మీరు పెద్ద ఎత్తున మెజార్టీ ఇచ్చి పార్లమెంటుకు పంపించాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
కడియం కావ్య గారి నామినేషన్కు సందర్భంగా శాసనసభ్యులం మరియు సాంబయ్య గారు ఇతరులు అందరం కూడా కలిసి నామినేషన్ వేయటం జరిగింది. మరి ఓటు అడిగే హక్కు కేవలం కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉన్నదని చెప్పి ప్రజలు కూడా గమనించారు. ఎందుకంటే తెలంగాణ విభజన చట్టంలో పొందుపరిచినటువంటి ఏ సమస్యను కూడా పరిష్కరించలేని అసమర్థులు ఎవరైనా ఉన్నారు అంటే అది బీజేపీ, బీజేపీకి మద్దతు ఇచ్చినటువంటి బీఆర్ఎస్. ఈ రెండు అసమర్థులు మరి తెలంగాణ విభజన చట్టంలో పొందుపరిచినటువంటి సమస్యల మీద ఎందుకు స్పందించలేదు? మరి అందులో ఉన్నాయి ముఖ్యంగా వరంగల్కు సంబంధించినయే. మరి వరంగల్ ఓటు ఏ ముఖం పెట్టుకొని ఇలా అడుగుతారో ప్రజలకు జవాబు చెప్పవలసిన అవసరం ఉన్నది. ఇవాళ కోచ్ ఫ్యాక్టరీయే కానివ్వండి, బయ్యారపు గనులే కానివ్వండి, ఆఖరికి ట్రైబల్ యూనివర్సిటీయే కానివ్వండి, వీటన్నిటిలో కూడా ఏ ఒక్కటి నెరవేర్చని అసమర్థులు కాబట్టి మీకు ఓటు అడిగే హక్కు లేదు. ప్రజలకు, వరంగల్ జిల్లా ప్రజలకు క్షమాపణ చెప్పినాకనే మీరు ప్రజల ముందుకు రావాలని చెప్తున్నాను. మరి అదేవిధంగా ఇక బీఆర్ఎస్ అంటారా, దానికి దశ లేదు దిశ లేదు, దాని దుకాణం బంద్ అయిపోయిందని ఇంతకుముందు చెప్పినట్టు, మరి వారికైతే వారు చేసిన పాపాల పుట్టాలు అంతా ఇంత కాదు, అతి దారుణమైన పాపాలు, వాటికి తప్పకుండా అనుభవిస్తారు, అది ఎటువంటి అనుమానం లేదు. కాబట్టి ఏదైనా ఇవన్నీ చేసిన పాపాలను మర్చిపోవాలంటే మరి పాకిస్తాన్ గుర్తు రావాలి, లేదంటే కాశ్మీర్ రావాలి, లేదంటే రాముని ముందు పెట్టాలి. అంటే ఇవన్నీ ముందు పెడితే పాపాలు కడిగేస్తారు, ప్రజలు మర్చిపోతారు అనుకుంటున్నారు. మిమ్మల్ని క్షమించారు. మేము కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి మేము అడుగుతున్నాం. ఇవాళ మేము వీళ్ళు 10 ఏళ్లలో చెయ్యంది 4 నెలల్లో చేసి చూపిస్తున్నాం. ఓటు అడిగే హక్కు కేవలం కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉన్నది. మేము గతంలో కూడా చెప్పినాం, మేము చేసినవి 100 చెప్తాం, వారు చేసినవి 4 చెప్పమని ఇప్పుడు నేను చెప్పినవి తప్ప.
చెప్పే అర్హత లేదు, చెప్పే స్థితిలో కూడా లేరు వాళ్ళు. కాబట్టి ఒక సెంటిమెంటల్గా దేవుళ్ళను పెట్టడం, లేదు ప్రాంతీయ తత్వాలను రెచ్చగొట్టడం, కుల మతాలను రెచ్చగొట్టడం, వాటికి అలవాటు పడిపోయినారు వీళ్ళు ఇవాళ. కాబట్టి ప్రజలారా, మేధావులారా, విద్యార్థులారా, మీరందరూ గమనించవలసిన బాధ్యత ఉన్నది. ఈసారి కనుక మనం ఏదైనా తప్పటడుగు కనుక జరిగితే అది యావత్ భారతదేశానికే ప్రమాదం ఉన్నది. దాన్ని గమనించవలసిన బాధ్యత ముఖ్యంగా పట్టణ ప్రజలకు. ఆ మైఫిల్లో పడకండి. ఏమి చేసిండ్రు దేశానికి కానీ పట్టణానికి కానీ ఏమి చేసిండ్రు అని నిలదీయండి. అంతేగాని రాముని పేరు